కలెక్టర్ గారు వారి ఆధ్వర్యంలో, జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరు రవీంద్ర గౌడ్, గిద్దె రామనరసయ్య కళాబృందాలు గ్రామ గ్రామాన, పల్లె పల్లెన నెలకి 25 రోజులు అన్ని గ్రామాలలో తిరుగుతూ మనకి ప్రజలను చైతన్యపరుస్తూ మన గ్రామానికి రావడం జరిగింది. మరి మన గ్రామంలో కూడా రోడ్డు భద్రత మీద విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్నాం. మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, పాటించవలసినటువంటి సూచనలు, విధి విధానాల మీద రాజ్యలక్ష్మి నోట రోడ్డు భద్రత మీద ఒక చక్కటి పాట.
రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందము. రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందము.
రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము.
మితి మీరిన వేగము తెస్తోంది ప్రమాదము,
మీరిన వేగము తెస్తుంది ప్రమాదము.
నిదానమే ప్రధానమని మాట నువ్వు మరువకు. రోడ్డు
భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము. రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము.
తాగిన మత్తులో బండిని నడపొద్దన్నా, ప్రమాదాల్లో ప్రాణాలను వదలొద్దన్నా.
ప్రమాదాల్లో ప్రాణాలను వదలొద్దన్నా, ప్రమాదాల్లో ప్రాణాలను వదలొద్దన్నా.
భార్య పిల్లలున్నారని మరువద్దన్నా, అమ్మ నాన్నలకు దూరం కావద్దన్నా.
అమ్మ నాన్నలకు దూరం కావద్దన్నా, అమ్మ నాన్నలకు దూరం కావద్దన్నా.
రోడ్డు ప్రమాదాలలో వేల మంది నేలకొరిగే,
ప్రమాదాలలో వేల మంది నేలకొరిగే,
ప్రమాదాలలో వేల మంది నేలకొరిగే,
ప్రమాదాలలో వేల మంది నేలకొరిగే.
రోడ్లు ఎరుపెక్కిన దారులెన్నో. రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము.
రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము.
తప్పనిసరి హెల్మెట్ వాడాలన్నా, ప్రమాదంలో కొంత నిన్ను రక్షించన్నా.
ప్రమాదంలో కొంత నిన్ను రక్షించన్నా, ప్రమాదంలో కొంత నిన్ను రక్షించన్నా.
జుట్టు చెరిగిపోతుందని మానొద్దన్నా, హెల్మెట్ పెట్టకుంటే ఫైనేరన్నా.
హెల్మెట్ పెట్టకుంటే ఫైనేరన్నా, హెల్మెట్ పెట్టకుంటే ఫైనేరన్నా.
అనుకోని ప్రమాదాలు సంభవించినప్పుడు,
అనుకోని ప్రమాదాలు సంభవించినప్పుడు,
అనుకోని ప్రమాదాలు.
సంభవించినప్పుడు,
అనుకోని ప్రమాదాలు సంభవించినప్పుడు
రక్షణ కవచంలాగా కాపాడును హెల్మెట్. రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము,
భద్రంగా గమ్యానికి చేరుకుందాము. రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము.
వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తన్నా, సెల్ ఫోనులో మాట్లాడుతూ నడపొద్దన్నా.
సెల్ ఫోనులు మాట్లాడుతూ నడపొద్దన్నా, సెల్ ఫోనులు మాట్లాడుతూ నడపొద్దన్నా.
మూల మలుపులున్న చోట గమనించన్నా, ఇరుపక్కల ప్రమాదాన్ని పసిగట్టన్నా.
ఇరుపక్కల ప్రమాదాన్ని పసిగట్టన్నా, ఇరుపక్కల ప్రమాదాన్ని పసిగట్టన్నా.
ట్రాఫిక్ రూల్స్ మనము తప్పకుండా పాటిద్దాం.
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 రహదారి సూచికలను గమనిస్తూ పయనిద్దాం. రోడ్డు భద్రతను తప్పక పాటించాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము. రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము,
భద్రంగా గమ్యానికి చేరుకుందాము.
మితిమీరిన వేగము తెస్తుంది ప్రమాదము.
మీరిన వేగము తెస్తుంది ప్రమాదము.
నిదానమే ప్రధానమని మాట నువ్వు మరువకు. రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము. రోడ్డు భద్రతను తప్పక పాటిద్దాము, భద్రంగా గమ్యానికి చేరుకుందాము.
Thank you.